కంటి చూపు తక్కువ ఉంది. ఇట్లా బాగా రుద్దుకుంటే కూడా కంటి చూపు మేలుకుంటది. జరిపోతున్నా ఇది. ఇది సంవత్సరం బాగుంటది ఇది. ఇప్పుడు అట్లా ఆపుతూ వచ్చి అక్కడ పట్టుకునేట్టుగా హై స్కూల్ అనే వరకు ఇక్కడ ఆపితేనే అక్క ఇట్టిస్తానే ఇక్కడ మలుపుకొని వస్తున్నాడు. ఎక్కడ తెలిసేది?
అది ఏం కనిపించేది?
ఇంకేమైనా
బాబు తింటా ఉంది చూసా. కిందికి దుంకాడు ఒక డబ్బా మూల డబ్బా తీసిన.
ఏమైనా ఎలకలు ఉన్నాయి? ఇంట్లో ఎలకలు ఉన్నాయా? అదే ఎలకలు తినడానికి వస్తారు. అస్సలాము అలైకుం everyone, welcome to Pamula Aziz snake catcher YouTube ఛానల్లో మీ స్వాగతం. ఫ్రెండ్స్, మాది కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం. గోనెగండ్ల మండలం నుంచి ఇక్కడ కుల్మాల విలేజ్కి వచ్చినాము. అయితే ఇక్కడ ఒక షెడ్ ఉంది. షెడ్లో ఒక పాము ఉందంట. దాన్ని చూసి ఇంటి యజమాని నాకు ఫోన్ చేయడం జరిగింది. నాకు పేరేం పేరన్నా? పెద్ద పెద్ద మారప్ప నా అన్న పేరు. అయితే ఇంట్లో ఉంది అంటున్నారు లోపల. అయితే పైనుంచి కిందికి పడి ఒక సంచిలో దాపెట్టుకునిందంట. అయితే నాగంపాము ఉందో, జర్రిపోతుందో, రక్త పింజరుందో, ఏదుందో రెస్క్యూ చేస్తా. రెస్క్యూ చేసే టైంలో కూడా ప్రమాదం జరగచ్చు, జరగకపోవచ్చు. కాకపోయినా ప్రమాదం జరగకుండా రెస్క్యూ చేస్తాం. ఒక ఫ్రెండ్స్,
పైన ఉన్నందుకు ఎక్కడ అర్థం కాక నన్ను పిలిచిరి, నన్ను వచ్చి
అంటే ఇంత పెద్ద కట్టెతో కొట్టడానికి వస్తుంది మనకి.
నన్ను పిలిచినాక నన్ను వచ్చి ఇంకా కట్టించమేదా
పైనుంచి వస్తుంది చూడండి మీరు. ఎప్పుడైనా కానీ ఆ బొక్కలు బ్లాక్ చేసుకోండి.
ఆడనే ఉండదు చూడు, అది మొత్తానికి ఆడనే.
ओ, बहुत बड़ा है।
పడుతుంది. జరపోదు కదా.
సరిపోతుంది కదా.
ఓ ఏం పరారు.
బాగా బలంగా ఉంది.
ఏ, జరిపోతున్నా ఇది. ఇది నాగమ్మ కాదు, జరిపోతు.
మరి
అంత దౌరుతారు పిల్లలు.
మరి చూడ మరి ఇంకేం చేస్తావు?
పాములంటే తట్టడి ఎరుక్కుంటాము.
భయంలే ఉండాలా, భయం ఉండాలా, భయం ఉండాలా.
ఆ.
ఏమంటే ఇది కొరికినడు విషం ఉండదన్న కదా. విషం లేని పాము కాకపోయినా మీకు భయం భయం ఎక్కువ.
మరి విషపురుగు అయితే ఎవరికైనా భయమే కదా.
భయం ఎక్కువ అనమాట, అంతే. భయపడుతున్నారు మీరు.
అట్లా పట్టుకుంటే
<laughs>
అసలు దానికి కాడేయడానికి అవకాశం లేదు అతనికి.
వేస్తుంది వేస్తుంది,
వేస్తుందా?
కానీ విషయం ఉండదు అంత.
వేసిన విషయం ఉండదు అనమాట.
మనిషికి ఏం కాదా?
ఏం లేదన్నా ఇప్పుడు నువ్వు ఏం చేస్తావు, ఏదన్నా పోత పోత కళ్ళ గీసుకుంటుంది, నువ్వేమనుకుంటావు?
అవు
కళ్ళ గీసుకుంది అంటావా కదా, అంతే అనుకున్నావు దీన్ని కూడా అంతే.
అవు కళ్ళకి అంతేనా?
ఏమంటే మనం ఏదో పని చేసేప్పుడు రాయి తెగుతుంది, రాయి తెగదు అనుకున్నా అంతేనమాట.
అవు
ఇది ఉందంటే ఇప్పుడు ఇది జరిపోదు కాబట్టి సరిపోయేదా?
అవు
రాత్రి ఒకవేళ ఇదే జరిపోదు కొరికే అనుకో, నీకు కనపడకుండా పారిపోతుంది. ఇది పారిపోయినప్పుడు నాకు యాదో పాము కొరికే యాదో పాము కొరికే అని చెప్పి భయపడతావు.
అవు
భయపడి హార్ట్ జల్ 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 కొట్టుకొని డెడ్ అయిపోతుంది, నిలబడిపోతుంది. అబ్బా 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 అంటారు. ఈ పాము కొరికినప్పుడు 5-6 కాట్లు పడుతుంది. ఎప్పుడన్నా మీరు బాగా గుర్తించండి, జరిపోతు కొరికినప్పుడు 5-6 కాట్లు పడుతుంది. 5-6 కాట్లు పడినప్పుడు విషం లేని పాము అని లెక్క. మీరు ఎవరన్నా ఏరే మంచి కొరికి కూడా అరే ఇది 5-6 కాట్లు పడేది విషం లేని పాము, నువ్వేం భయపడద్దు, ధైర్యంగా ఉండు అనాల. ధైర్యంగా ఉండు అని చెప్పి ఇంకా మనం అతనికి ఏం భయపడకూడదు, ధైర్యంగా ఉండాలా, నీకేం కాదని చెప్పి ఓన్లీ మన గవర్నమెంట్ హాస్పిటల్ టీటీ చేయించుకుంటే చాలు. వీడు ఆర్ఎంపీ డాక్టర్ ఉండడు అనుకో, ఆర్ఎంపీ డాక్టర్ అంటే చేయడు, భయపడతాడు. ఒకవేళ అడగండి చేస్తామంటే కూడా టీటీ చేయించుకుంటే చాలు. ఎందుకంటే ఇది కప్పలు తొండలు పిట్టలు తింటుంటది కాబట్టి దీని పంటిలో ఇంపేషన్, దీని పంటిలో కొంచెం బ్యాక్టీరియా ఉంటుంది, ఇంపేషన్ కాకుండా మనం ఓన్లీ టీటీ చేయించుకున్నాం అనమాట అంతే.
కాబాషనా నా మంగ ఇవన్నీ పడతాయి.
నాగంపాము కొడితే రెండే కాట్లు పడతాయి, రెండే కాట్లు పడుతుంది, వాపు వస్తుంది, నొప్పి ఉంటుంది, భరించలేని నొప్పి.
రెండే పడదు.
అబ్బా నొప్ప అంటుంటాడు, భరించలేని నొప్పి, ఇంకా అట్ట ఇట్ట ఉంటుంది నొప్పి అనమాట.
దేనికన్నా ఎక్కువ వస్తుంది. కుర్ర వయసు చూడదు.
కుర్ర వయసు ఇది. ఏ ఎట్లా పడుకో, ఏ లేదా పడుకో,
నాన్న చేతపై పోయి
కాదులే బాసిన మా శాత కాదులే.
అతనికి
లేదా
వద్దులే బాసిన భయపడతారులే.
ఏం చేయదు పాము ఇది. ఎట్లా వేసుకోగా నువ్వు ఎట్లా వేసుకో, కట్టి కూడా తప్పించుకున్నాను అంతే.
అంటే ఎవరికైనా భయం
కాకపోయినా బిగిస్తున్నాడు, కట్టి కూడా పడకుండా తప్పించుకున్నాను అంతే. ఇంకా ఎట్లా బిగిస్తుంది అంటే మన తాడు బిగించినట్టే, వేసి తాడు బిగించినట్టే. ఇంకా గైడు చూడు చేయికిగా గొంతుకిగా ఎట్లా బిగిస్తుంది చూడు, అట్టే అట్టే బిగిస్తుంటుంది అనమాట అది.
బిగిస్తుంది చూడు అది గొంతుకి.
అట్లా ఏమంటే ఇది ఇప్పుడు మనకి ఎవరికైనా కంటి చూపు తక్కువ ఉంది అనుకో, కంటి చూపు తక్కువ ఉంది ఇట్లా బాగా రుద్దుకుంటే కూడా కంటి చూపు మేలుకుంటుంది.
మన కూడా నా ఇదే పడినప్పుడు ఇదే సైజు
ఎవరికైనా కంటికి వస్తుంది కదా, కంటికి వచ్చిన వాళ్ళు కూడా ఇట్లా రుద్దుకుంటే కూడా కంటికి కూడా రాదు. చాలా మందికి చిన్న పిల్లలకి సీమ్ కారుతుంటది. చిన్న పిల్లలకి సీమ్ కారుతుంటే ఈ తోక ఉంటుంది లోపల ఇట్లా తిప్పితే ఒక 3 దినాలకి సీమ్ కారడం తగ్గిపోతుంది. ఈ తోకలు అంత పవర్ ఉంది దీనికి.
నాగం బామ్మ తోక చంపుతారు కదా, దాన్ని చుడతారు ఇట్లా చంపి దాన్ని పిల్లలకి
పిల్లలకమ్మా, పిల్లలకి ఇప్పుడు ఈ తోక ఉంది కదా,
చంపినేది.
చంపినది
ఈ తోక ఎవరికైనా పిల్లలకి ఎవరికైనా కానీ పిల్లలకి ఎవరికైనా సీమ్ కారుతుంటే చెవుల ఎంత డాక్టర్ కాడ తిరిగితే కూడా తగ్గదు అది.
తారు తగ్గదు.
ఈ తోక ఉంది కాబట్టి ఈ తోక తీసుకొని ఈ చెవులో తిప్పితే ఒకసారి రెండు సార్లు సీమ్ కారైతే బంద్ అయిపోతుంది.
కారదులే.
చిన్న పిల్లలకి ఒక అప్పుడే పుట్టిన పిల్లలకి కూడా కొంతమందికి ఒక 14-20 రోజుల పిల్లలు కూడా సీమ్ కారుతుంటది. అంటే వాళ్ళకి పరిచయం అయ్యి అదే సీమ్ కారుతుంటది. అట్ట పిల్లలు కూడా చాలా మంది నేను ఈ తోక తిప్పినాను, చాలా మంది మేలు అయిపోయింది అనమాట.
అట్లా ఇదేం పెద్దది కాదు, ఇది అంత కలిసి సంవత్సరం పాము ఉంటుంది. ఇది చిన్న పాము ఇది. ఇంకా ఇది సుమారుగా అంటే చాలా దుబ్బగా అవుతుంది ఇది.
సంవత్సరం పాము.
ఇది దీంట్లో వచ్చేసి ఆడి పాము ఇది, ఆడిది ఇది మగ పాము కాదు, ఆడి పాము ఇది. అట్లా దేవుడు కడుపిచ్చాడు కాబట్టి ఆహారం కోసమే వస్తుంది. ఏం తినదు ఇది, ఎలకలు కప్పలే తినేది.
రెండే.
మహా అంటే చెట్ల మీద ఎక్కి అట్లే ఉంటే ఏదైనా పిట్ట వచ్చి కూర్చున్నా పిట్ట పట్టుకుంటుంది. ఒక చిలక కావచ్చు, ఒక గువ్వ కావచ్చు, ఏదైనా ఒక పిట్ట, ఆ పిట్టల్ని పట్టుకొని తింటది. అది లేని టైంలో ఇట్లా ఇంట్లో మనం ఏం పెట్టింటాము, ధాన్యం పెట్టింటాం. ఆ బెల్లు కావచ్చు, బెల్లం కావచ్చు, ఏదో ఒకటి పప్పులు కావచ్చు, ఏదో ఒకటి ధాన్యం అంటే మనం తినడానికి ధాన్యం నిల్వ ఉంచుతాం. ఆ ధాన్యం తినడానికి ఏమొస్తాయి, ఎలకలు వస్తాయి. ఆ ఎలకలు తినడానికి ఇది వస్తుంది అనమాట. మనం ఏం చేస్తామంటే ఇప్పుడు పైన ఎడన్నా రంధ్రం ఉంటుంది దీనికి, ఆ రంధ్రాలు ఉన్న కాడ మీరు బ్లాక్ చేయాల. ఈ పాము వచ్చేది కాబట్టి సరిపోయేదా. అదే నా అమ్మ వచ్చిన అనుకో, నైట్ పూట పడుకున్నాడు పైన పడనుకో, మన అబ్బా అబ్బా అన్నప్పుడు దానికి ఒత్తడేమో కరుస్తుంది అనమాట, ప్రమాదం జరుగుతుంది అనమాట.
కరుస్తుంది.
అట్లా ఇది వచ్చేది కాబట్టి సరిపోయేదా.
భయం నుంచి పోయింది అది.
ఇది ఏమి విషయం లేని పాము ఇది. మీరు ఇప్పుడు లోపల దాపెట్టుకున్నారు కాబట్టి అంత పెద్ద పెద్ద కట్టలు తీసుకున్నారు, మరి దాన్ని కొట్టనిగా ఒక చిన్న కట్ట తీసుకున్న అట్లా పొడిస్తే కూడా బయట కురుకొస్తున్నది. దీనికి కూడా ఒక భయం అనమాట. ఎందుకంటే నాకు ఈ అమ్మ చంపుతారేమో చంపుతారేమో అని చెప్పి దీనికి కూడా తెలిసిపోయి అనుకునేది లోపల పోయి భయపడి భయపడి.
భయం, ఫుల్ భయం.
భాష దానికి చెవులు అయితే ఉండవు కదా.
చెవులు లేవన్నా, చెవులు ఉండవు దీనికి, చెవులే ఉండవు దీనికి.
చెవులు ఉండవు పాములకి, అసలు వినపడవు.
చెవులు ఆడ బుడికినా ఉండవు చెవులుగా, చెవులే ఉండవు దీనికి, చెవులు ఉండవు, కానీ రెప్పలు కూడా ఉండవు,
ఎవరు ఎక్కువ మాదిరే దానికి.
కానీ రెప్పలు కూడా ఉండవు దీనికి. ఈ నేలకైతే పర్సన్ గుర్తుపడుతుంది ఇది. లేదంటే వైబ్రేషన్ వస్తుంది, ఏమైనా మంచో లేకుంటే ఏదైనా వస్తే వైబ్రేషన్ కూడా వస్తుంది అనమాట.
ఉదయం పట్టుకో, ఏం కాదు ఇంకా.
ఏం కాదనమాట, ఇది సరిపోతుంది.
ఏమైతే ఒక మా భయం.
ఏమంటే ధైర్యంగా ఉండాలా. ఎప్పుడైతే ధైర్యం కోల్పోతాడో అప్పుడే చనిపోతాడు.
మీరున్నారు కాబట్టి పట్టుకున్నాను, మీరు లేకుంటే
మొన్నంతా ఇప్పుడు కరోనా వచ్చా, కరోనా ఏం పెద్ద వ్యాధి కాదు, భయంతో చనిపోయినారు. ఎట్లా భయపడినారు, భయంతోనే చనిపోయినారు. అది ఇది కూడా కొరికితే భయంతో చనిపోతారు, కానీ విషయం అయితే ఉండదు అనమాట. ఇది దీని పంటిలో ఏమేమి ఉండదు. మనకు ఒక రాయి దిగేదా కళ్ళ గీసుకునేది అనుకుంటే అయిపోయానమాట. ధైర్యంగా ఉంటే ట్రీట్మెంట్ వద్దు ఏమొద్దు అంటారనమాట.
మీరు ఉన్నారు కాబట్టి దాటేసుకుంటుంది, మీరు లేకుంటే దాటేసుకోను.
ఎక్కడ పోయే అవసరమే లేదు, ఏం కాదులే అనుకుంటే అయిపోయానమాట. లేదప్ప నాకేదో కడుపులో కసిపిసి అవుతుంది, కొంచెం పెట్టేటో ఉంది అనుకుంటే మన దరిదాపులు ఎక్కడైనా గవర్నమెంట్ హాస్పిటల్ పోయి ఓన్లీ ట్రీట్మెంట్ చేయించుకుంటే సేవ్ అయిపోతారు అనమాట.
ఈసారి పిల్లగాని భయం చచ్చానా ఈసారి కొద్ది ధైర్యం
సంచి బొక్కేం లేదు కదా, ఉంది కదా నీడు బొక్క లేదంటావు, ఇక్కడ లేదా బొక్క లేదంటావు.
లేదు లేదు లేదు. ఏడా
అది వద్దులే అన్న, లేకుంటే
నన్ను
బాదురా
మడత చేసి కట్టుకో ఇంకా.
ఇంకోటి డబ్బా తీసుకురా.
ఒక ఫ్రెండ్స్, కులుమాల గ్రామానికి వచ్చి ఒక షెడ్లోనే అంటే ఒక ఇంట్లోనే ఒక జరిగిపోతుంటే రిస్క్ చేసి పట్టుకున్నాము.
ఎక్కడ
తీసుకుపోయి ఎక్కడైనా మంచి అడవిలో రిలీజ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మా పని మీకు నచ్చినట్టయితే మా వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ నొక్కండి. జై హింద్, జై భారత్.
జై హింద్, జై భారత్.
ఎక్కడ?